కలుషితమైంది మొత్తం నీళ్ళు వారం రోజుల దాకా అమ్మా నీళ్ళే తల్లుకుంటే ఎట్లా అమ్మా?
అమ్మా నేను చల్లాను కదా, లేవండి.
సరే
కాశీ విశ్వనాథ
ఇటు వచ్చేయండి.
ఇక్కడ ఇచ్చారు కదా గోత్రము, ఇద్దరు చెప్పండి.
రాజు యుగంధర్ గోత్రం రాజు మణికంఠ.
గోదావరి గోత్రం కుటుంబానం కాశీ వెళ్ళే మాట అడ్డం నుంచి ఉంటే ఎట్లా?
కొంచెం సైడ్ ఇవ్వండి అమ్మా, సైడ్. ఓకే ఓకే. ఇగో అమ్మా చేయి పట్టుకో, చేయి పట్టుకో.
వెళ్ళే వాళ్ళకి దారి అండి.
పోయాలి సార్, ఒకటేసారి పోయండి. చలో బేల్పత్రి పెట్టండి. అమ్మా పాలు పడుతున్నాయి, చేయి తాకుతాను.
లేవండమ్మా, లేచి నించోండి,
ఇక్కడ వచ్చి అమ్మ అటు జరగండి.
దండం పెట్టుకోండి. విశ్వనాథ భగవానికి జై.
చలో నడవాలి.
జరగండి,
లోపల వచ్చేయండి. రండి అమ్మ, లోపల రండి. నడవాలి సార్, నడవాలి సార్.
ఇట జరగండి,
అమ్మా ఈ చెంబులు తీసుకెళ్ళండి అమ్మా. స్టీల్ చెంబు, ఓ స్టీల్ చెంబులు
కూర్చోండి, ముగ్గురు కూర్చోండి.
గురుగారు నమస్కారం.
నమస్కారం. నీళ్ళు ఇవ్వట్లేదు, వెళ్ళండి.
గురుగారు నమస్కారం.
నమస్కారం. చెప్పండి గోత్రం, ఇద్దరు పేర్లు చెప్పండి.
పూలకట్ట గోత్రం వెంకటేష్, ధనలక్ష్మి.
పులగంటి గోత్రం, వెంకటేశు, ధనలక్ష్మి సహా కుటుంబానాం పోయండి.
చండీశ్వర గోత్రం
మీరు వేరా? చండీశ్వర గోత్రం, శ్యామ్, మనీష్ సహ కుటుంబానాం.
శ్యామ్ మనీష్.
అమ్మా ఆ చెంబులు కింద పెట్టేయండి, చెంబులు కింద పెట్టేయండి. అవి
ఇక్కడే కింద పెట్టుకోండి ఎదురుగాని. ఆ నీళ్ళు తీసుకోండి.
చలో
రైట్, ఇద్దరు పట్టుకోండి, మీరు ఇద్దరు పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి.
పోయండి. కిందికెళ్ళి, కిందికెళ్ళి అమ్మా, కిందికెళ్ళి.
కిందకి పెట్టాలి.
కాలైనా పడుతుంది మీ పైనే.
అక్కడ చేయండి చెంబు.
చలో వేల్పత్తి పెట్టి ఇవ్వండి.
లేవండిగా, విలువత్తి పెట్టి లేవండి. పూలు పెట్టమని చెప్పారమ్మా మీకు? తెలియదు కాదు, నీళ్ళు అడ్డుకుంటా, మీకేం తెలుసు?
ఓకే
లేవాలి, లేవండి, దండం పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి. లేచి రండి, ఇటు పక్క రండి, లేచి లేవండి రండి.
అన్న ఇటు వచ్చి
త్రయంబకం యజామహే. సైడ్ ఇవ్వండి స్వామి, అటు ఇటు ఒక పక్క నుంచి ఉండి. త్రయంబకం యజామహే
లోపల ఇస్తాను. లోపల రండి, లోపల
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమిందనాం. వెళ్ళాలమ్మా, అయిపోయిన వాళ్ళు బయటికి వెళ్ళాలి. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమిందనాం.
కూర్చోండి అమ్మా, కూర్చోండి. అది అయినది, పెట్టేయండి.
అరే పాలు పాలు పడుతున్నాయి చేయి దాకా
పైకి ఎక్కండి, పైకి ఎక్కండి, మెట్లు ఎక్కండి. మీరు ఇటు పక్క ఉండండి, ఇటు ఉండాలి మీరు.
పోయి పోయి.
జరగాలి, వెళ్ళే వరకు దారి ఉండాలి. ఒకటేసారి పోయండి స్వామి, ఒకటేసారి ఫాస్ట్గా పోయండి. रुद्राक्ष नहीं है ज़्यादा ज़्यादा नहीं चले गए, छोटा वाला भी नहीं है।
नहीं इसमें डंडे डंडे का
చలో అందరు లేవండి, ఆరతిస్తా, అందరు లేవండి.
చండీశ్వర గోత్రం.
గౌరీశ్వర గోత్రం సహకుటుంబానాం, సహకుటుంబం అంటే చాలు.
రామ్ యాదవ్ నాదరి
అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః కాశీ విశ్వనాథ భగవాన్ కీ జై, శంకర్ మహారాజ్ కీ జై.
చేతిలో పాలు పడతాయి.
రండి.
కొంచెం జరగండి, చేయి తాకుతుంది, పాలు పడతాయి చూడండి.
బొట్టు పైన పెట్టుకోవాలి, చెట్టు దగ్గర ఉంటుంది, పెట్టుకోండి వెళ్ళి. దేవి సహకుటుంబానం పోయండి. ఇద్దరు పేర్లే చెప్పమన్నా నేను, వినిపించిందా మీకు? దీపకలశ పోయండి. సహకుటుంబానం ఫాస్ట్ పోయాలి.
ఎక్కియాలి సార్, ఎవరు ఎక్కియాలి, ఎక్కిస్తున్నారు కాదు.
పోయండి, ఎవరి వాళ్ళు పోయండి. నీళ్ళు తీసుకో,
ఇదిగో.
పోయండి. ఆ ఆకు పెట్టండి, బిల్వం పత్రి ఆకు తెచ్చుకున్న వాళ్ళు, లేకపోతే లేవండి, లేకపోతే లేవండి, లేచి నించోండి. చేతులు తీయాలి దేవుడి మీద, చేతులు తీయాలి. లేచి నించోండి, హారతిస్తాం.
చెంబులు తీసుకున్న తెచ్చిన వాళ్ళు తీసుకెళ్ళండి అమ్మా.
చేయండి.
స్టీల్ చెంబులు తెచ్చిన వాళ్ళు తీసుకెళ్ళండి.
స్వామి పువ్వులు పెట్టద్దు, లేచి నించోండి. పూలు పెట్టద్దమ్మా, మనం పెట్టుకోండి. నమ పార్వతీపతే హర హర మహాదేవ.
శంకర.
రైట్, జరగండి, బయటికి జరగండి. పాల చెంబు తీసుకోండి, నీళ్ళు ఇయ్యట్లేదు, జరగండి, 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 కొట్టినా జరగండి. వేయండి ఫాస్ట్. రైట్, వేయండి ఫాస్ట్. రైట్, లేవండి, బిల పెట్టద్దు, లేచి నించోండి, లేవాలి, లేవాలి, దండం పెట్టుకోండి.
బేల్పత్రి పెట్టండి
కాశీ విశ్వనాథ భగవానికి జై.
రావాలమ్మా.
ఇవన్నీ.
స్వామి అవన్నీ కలుపుకొని తేవాలి మీరు. ఇవన్నీ
పంచదార
ఫస్ట్ నాకు ఇస్తే నేను ఒకటి ఇచ్చేస్తా, ఫాస్ట్గా పని అయింది, మీ దగ్గర పెట్టుకోకుండా. ఇంకా
కొంచెం జరగండి అమ్మా.
ఇంకా అంతేనా? గోత్రం పేరేంటి?
ఇప్పల్ల గోత్రం.
ఉబ్బల గోత్రం.
గోపాలరావు, వినోద, ప్రశాంత్, ప్రణీత్.
గోపాలరావు, వినోద, ప్రశాంత్ కుటుంబానం తీసుకోండి. పోయండి.
రేచర్ల గోత్రం.
రేచర్ల గోత్రం.
వంశీధర్, అనుష, రితన్య, వనజ.
వంశీధర్, అనుష, రిధన్య, వనజా సహకుటుంబానం. పోయండి. చేతులు తీయాలి, రుద్దద్దు. చేతులు తీయాలి, రుద్దద్దు దేవుణ్ణి. తీసుకోండి. పోయండి. అవన్నీ కవర్లు వేసుకోండి, బయట తీసుకోపోండి.
ఓకే.
అక్కడే పెట్టుకున్న తర్వాత తీసుకోపోండి. లక్ష్మీనారాయణ నమః. మీరు కొద్ది పోసి వాళ్ళ కొద్దిగా ఇవ్వండి. చాలు వాళ్ళకి ఇవ్వండి. పోసేయండి. యజమానకం రక్షంతు కాశీ విశ్వనాథాయ నమో నమః. ప్రజాశక్తి తీసుకోండి, పోయండి. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమిందనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. పోయండి. ఇట్లా పోసేయండి ఒకటేసారి, డబ్బా వేసేయండి ఒకటేసారి. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమిందనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. పోయండి. నీళ్ళు తీసుకోండి. స్వామి నీళ్ళు ఇస్తారు, ఇద్దరు ఇద్దరు పట్టుకొని నీళ్ళు పోయాలి.
మీరు ఒకటి పట్టుకోండి, మీరు ఒకటి పట్టుకోండి.
ఈమెకి సపరేట్ ఇవ్వండి. అమ్మ నువ్వు నీళ్ళు తీసుకోమ్మా. పోయండి. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం. రైట్, అచ్చమ్మలు అక్కడ ఇచ్చేయండి. బిలవపత్రి పెట్టండి. బిలవపత్రి పువ్వులు పెట్టద్దు, ఓన్లీ బిలవపత్రి పెట్టాలి. ప్రగుణాకారం అనేకదంత ప్రియాయుధం.
అట్లా రివర్స్ పెట్టకు, స్ట్రైట్గా పెట్టు.
ఎట్లయినా పెట్టచ్చు, ఎటు పక్కైనా పెట్టచ్చు. రైట్, లేచి నించోండి.
ఆయిల్ వేసుకుంటే
ఆయిల్ పోయకూడదు. దీపం ఇక్కడ పెట్టండి, మేము దీపాల్లో వాడతాం. అక్కడ పెట్టేసి వెళ్ళండి. అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోర లేవాలమ్మా. సర్వేభ్యో కొబ్బరికాయ పైన కొట్టాలి, చెట్టు దగ్గర దండం పెట్టుకోండి.
కొబ్బరికాయ పైన, కొబ్బరికాయ పైన.
కొబ్బరికాయ చెట్టు దగ్గర బయట కొట్టండి. కాశీ విశ్వనాథ భగవాన్ కీ జై.
తీసుకోమన్నా, నువ్వు తీసుకోపో. చలో రైట్
రైట్, జరగండి, ఇక జరగాలి,
స్వామి మేము
పైన
జరగండి, పదండి, జరగండి, బయటికి పదండి.
రైట్.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం
నడవాలమ్మా, మీరు నడుస్తుంటే తొవ్వ ఉంటుంది.
ఉర్వారుకమిందనాత్
<laughs>
ఆరతి కూడా చేయాలి స్వామి. కుటుంబం అంటే అందరూ వస్తారు.
వంశీ వైష్ణవి.
కుటుంబానం
ఇదిగోండి,
శ్రీవల్లి శ్రీవర్ణ మాతృ విమలాబాయి సహకుటుంబానం
ఇద్దరు రండి, ఇద్దరు రండి.
ఒక్క నిమిషం.
త్ర్యంబకం యజామహే.
రుద్రాయ
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఒకటేసారి పోయాలమ్మా మాత. బిలవపత్రి పెట్టండి, ఓన్లీ బిలవపత్రి, పువ్వులు పెట్టద్దు. లేచి నించోండి, లేచి నించోండి, లేవాలి. అఘోరేభ్యో తఘోరేభ్యో చేది అమ్మా. సర్వేభ్యో నమస్తే రుద్రభేభ్యః త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
చలో నడవాలి, సంచి పట్టుకోండి, సంచి పట్టుకొని నడవాలి.
పడండి రండి. స్టీల్ చెంబులు తీసుకొని పోవాలి, స్టీల్ చెంబులు తీసుకొని పోవాలి.
చెంబులు తీసుకోవాలా?
నీళ్ళు వేయట్లేదు, రావాలి.
నడవాలమ్మా, ఏమైంది?
జరగండి, నీళ్ళు వేయట్లేదు, జరగండి.
నీళ్ళు బాగా వస్తలేవమ్మా. లోపలికి నడవా, లోపలికి వెళ్ళాలి, లోపలికి వెళ్ళాలి.
నీళ్ళు కావాలి.
అప్పయ్యమ్మ
చెంబు తీసుకోండి.
జరుగు ఫస్ట్, ఇక్కడ జరుగు,
స్వామి నడవాలి. ఆ కవర్ తీసుకెళ్ళండి అమ్మా మీది.
జరగండి, బయట జరగండి.